శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు చెప్పబోయేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం మిధున రాశి వారికి మాత్రమే ప్రత్యేకం. మనమంతా ఈ జన్మలో చేసేటువంటి పనుల ఫలితం ఈ జన్మలోనే రావడం చాలామంది వస్తాయని అనుకుంటారు. అది అబద్ధం అండి. కాకపోతే కొన్ని పనులు దైవం దాచిపెట్టి సరైన సమయం వచ్చినప్పుడు మనకొక మనపై మనకు వర్షంలా కురిపిస్తుంటుంది. చెడు పనులకి ఇప్పటికిప్పుడే మనకి సమస్య అనేది మనకి వెంటనే దానికి సమస్య మన కంటికి కనపడుతుంది. కానీ మనం మంచి చేసినప్పుడు మాత్రం ఇప్పటికిప్పుడు కనిపించకపోయినా భగవంతుడు మనకి ఇచ్చే సమయంలో ఇస్తాడు. మనల్ని మెట్లు అందరం ఎక్కించే సమయంలోనే ఎక్కిస్తాడు. మరి మిధున రాశి వారికి గత జన్మలో చేసినటువంటి కొన్ని మంచి పనులు ఇప్పుడు అవి భారీ ఆశీర్వాదంగా మారబోతున్నాయి. మరి మిధున రాశి అంటేనే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మనకి ఎప్పుడూ కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి మార్గాలు నిలబెడతారు. ఈ మిధున రాశి అంటేనే ముఖ్యంగా రాశి చక్రాల్లోనే మూడవ రాశి. గత జన్మలో చేసినటువంటి మంచి పనులే ఇప్పుడు పూర్తిగా మనకు ఒక అద్భుతంగా మన దగ్గరికి రాబోతున్నాయి. అవన్నీ కూడా ఈరోజు ఈ పుణ్యాల వల్ల ఏ రంగాల్లో వీరికి అద్భుతమైనటువంటి ఫలితం దక్కబోతుంది, అసలు ముఖ్యంగా మిధున రాశి వారికి వీరి జీవితంలో ఏ విధమైనటువంటి అవకాశాలు దక్కుతున్నాయి, మరి అవన్నీ మనం తెలుసుకోవాలంటే ముఖ్యంగా వెనక్కి తిరిగి చూడనటువంటి సమయం కూడా ఉంటుంది. ఇది మీరు వెతికిన ఏ అవకాశం కూడా ఈరోజు రాబోతుంది. ఎన్నాళ్ళుగానే మీకోసం ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మీకు మళ్ళీ మీ చేతికి కూడా రాబోతుంది. గత కొన్ని రోజులుగా మీరు అనుకున్న అవకాశాలకు అన్నిటికీ కాస్త దూరంగా ఉన్నా, వెళ్ళినట్లు అనిపించినా, మీరు చేసిన ప్రయత్నాలు ఫలించకపోయినా, చిన్న చిన్న పనులు ఆగిపోవడం, మాట ఇచ్చిన వాళ్ళు మాట తప్పడం, ఇవన్నీ కూడా మీకు ఒక సందేశాన్ని ఇచ్చాయి. మిధున రాశి వారు ఎప్పుడూ ముందుకు చూసేవారే కానీ భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఎన్ని అవకాశాలు దాగి ఉన్నాయో వాటిని ముందుగానే ఊహిస్తూ నడిచేటువంటి వ్యక్తులు మిధున రాశి వారు. మరి మీరు వెతికిన అవకాశాలు అదృష్టం స్వయంగా మీ వైపు నడుస్తుంది మిత్రమా. మీరు తప్పకుండా ఎదగాలి, మీ టాలెంట్ దాచబడకూడదు, మీరే మీది మీకే రావాలి. ఇది కేవలం ఒక అవకాశం కాదు, మీ జీవితంలో మలుచుకునేటువంటి ఒక డోర్ ఓపెనింగ్ అని మీరు అనుకోవాలి. మరి మిధున రాశి వారు వెనక్కి చూడనటువంటి సమయం ఏంటంటే, నా టైం ఎప్పుడు వస్తుంది, నేను చేసే పని ఎప్పుడు వెలుగులోకి వస్తుంది, ఎందుకు నా దగ్గర చివరి నిమిషం వరకు మార్పులు రావట్లేదు, ఈ ప్రశ్నలన్నిటి కూడా ఒకే ఒక్క సమాధానం. ఇప్పుడు ఆ సమాధానం వచ్చేసింది. మరి మీకు ఒక కొత్త పని, కొత్త ఆఫర్, చెదిరిపోయినటువంటి ఒక సంబంధం తిరిగి మొదలవడం, డబ్బు లేదా ఫైనాన్షియల్ రంగంలో అడ్డంకులు తొలగిపోవడం, మరి అవకాశం వచ్చినప్పుడు మీ హృదయం ముందుగా గుర్తిస్తూ ఉంటుంది.
కాబట్టి ఈ రోజున మీరు ముఖ్యంగా లక్ష్మీదేవికి అనుకూల దృష్టి తిరిగి మీ పైన పడుతుంది. ఇప్పటి వరకు మీకు రావాల్సిన ఆగిపోయిన డబ్బు ఇక నుంచి వేగంగా మీ దగ్గరకు వస్తుంటే మీరు ఆశ్చర్యపోవాలి. మీరు ఆశించిన చోటు నుంచే డబ్బు మరి భయంకరంగా వస్తుంది. పాత బకాయిలు, అడ్డమైన పనులు, నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా మీకు ఖచ్చితంగా చిత్రమైనటువంటి డీల్స్గా మీకు నిలబడతాయి. ఇది యాదృచ్ఛికం కాదండి. గత జన్మలో చేసినటువంటి దాన పుణ్యం ఇప్పుడు మీకు దారి చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సమస్యలకు ఒక ముఖ్య పరిష్కారం దక్కుతుంది. గత రెండు మూడు సంవత్సరాలుగా మీ ఇంట్లో చోటు చేసుకున్నటువంటి చిన్న పెద్ద కలతలు, గొడవలు, మాటలు అన్నీ ఇప్పుడు మెల్లగా తగ్గిపోతాయి. ఇంట్లో శాంతి పెరుగుతుంది, మాటల్లో మాధుర్యం పెరుగుతుంది, సన్నిహితులతో కలుసుకోవడం, కుటుంబంతో మళ్ళీ ఒకటి కావడం, గత జన్మలో మీరు ఏ వ్యక్తినైతే కాపాడిన తీరు, మీరు చేసినటువంటి ఒక సేవ ఇప్పుడు కుటుంబంలో తిరిగి వస్తుంటుంది. మరి మీ గత జన్మలో చేసినటువంటి మంచులు మాకెలా తెలుస్తాయండి? మేము ఈ జన్మలో ఉన్నాం కదా, మరి మాకెలా తెలుస్తుంది? గత జన్మలో మేము మంచి చేశామా, చెడు చేశామా అనేది మాకెలా తెలుస్తుందంటే, ఇప్పుడు ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే బాధలు పడుతున్నారో, ఎవరైతే సమస్యల్లోకి మీరు ప్రజెంట్ ఒక సమస్యను మీరు పడుతున్నారో అవన్నీ కూడా మీరు గత జన్మలో చేసినటువంటి ఒక మంచి పనులే. అంటే మంచి పనులకు ఇప్పుడు కష్టం ఏంటండి అని మీరు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు కష్టపడితేనే మీ యొక్క విలువ, మీరు పడినటువంటి కష్టం, మీరు పడినటువంటి బాధ మీకు ఒక గుణపాఠం నేర్పి మిమ్మల్ని ఒక మంచి అత్యున్నతమైనటువంటి స్థితిలోకి మిమ్మల్ని తీసుకువెళ్ళేటువంటి ఒక ఒక కాలచక్రం లాంటిది. అలాంటిది మీపై ఉన్నటువంటి కష్టాలు, దృష్టి అయినా దానికన్నా పెద్ద ఆశీర్వాదం మీపై పడబోతుంది. మిధున రాశి వారికి చాలాసార్లు ఒకే సమస్య ఉంటుంది. ఎవరికి ఏం చేయకపోయినా మన మీదే మాటలు, మన మీదే అనుమానాలు, మన మీదే అసూయని. మరి కానీ పుణ్యకాలంలో ఏమవుతుందంటే శత్రువుల దృష్టి తానే తగ్గిపోతుంది. వాళ్ళు పెట్టిన అడ్డంకులకు పనికిరావు. మీపై ఉన్నటువంటి బ్లాక్ మ్యాజిక్లు కానీ, చెడు ప్రభావాలు కానీ అన్నీ తొలగిపోతాయి. మీరు ఎదుగుదలకు ఎవరు కూడా అడ్డుగా నిలబడరు. ఇది మీకు ఉండేటువంటి ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. ఎందుకంటే గత జన్మలో మీరు ఎవరికి కష్టంలో నుంచి బయటకు తీయడం దైవం ఇప్పుడు మీకు రక్షణగా నిలుస్తుంది. మరి అలాంటిదే ఈ జన్మలో కూడా మీరు చేసుకుంటే గత వచ్చే జన్మలో కూడా మీరు ఏదైనా మంచిగా నిలబడవచ్చు. మీరేదో పెద్ద పనులు చేయనవసరం లే. మీకు ఉన్న దాంట్లో సాయం చేయండి, ఉన్న దాంట్లో సహకారంగా నిలబడండి చాలు. మరి ముఖ్యంగా ప్రయాణ యోగం కూడా మీకు నిలబడుతుంది మిత్రులు. ఈ సమయంలో మిధున రాశి వారికి చిన్న పెద్ద ప్రయాణాలు జరగడం అంటే మీ అదృష్టం కదలడం ప్రారంభమవుతుందని. మరి జీవితంలో నిలిచిపోయినటువంటి అనిపించిన చోట నుంచి గేట్ ఓపెన్ అవుతుంది, అవకాశాలు వస్తాయి. మీరు గత జన్మలో చేసినటువంటి తీర్థయాత్రలు కానీ, ఒక దైవ దర్శనం కానీ మీకు ఇప్పుడు ఒక శుభ దృష్టిని ఇస్తుంది. అందుకనే ఇప్పుడు కూడా మీకు వీలైనంత వరకు సంవత్సరానికి ఒక్కసారైనా ఏదో ఒక దర్శనం చేసుకొని ఏదో ఒక తీర్థానికి వెళ్ళి మీరు వస్తే మరింత ఉత్తమం.
కాబట్టి ఇందులో ముఖ్యంగా మీకు తిరిగేటువంటి మలుపులు ఏమేమి ఉన్నాయంటే ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. చాలామంది ఎదురు చూసేది ఏంటంటే ఉద్యోగం, కొంతమంది వ్యాపారం, కొంతమంది కెరియర్లో మంచి మలుపు రావాలి, బిజినెస్ చేయాలి, ఒక మంచి అత్యున్నతమైన శిఖరాలకు వెళ్ళాలని అనుకుంటారు. మరి అలాంటి వారికి ఈరోజు ఉద్యోగస్తులకు ప్రమోషన్ల బాధ్యతలు కూడా పెరుగుతాయి. మార్పు కోరేవారు మంచి ప్లాన్ చేసుకుంటారు. వ్యాపారస్తులకు కూడా కొత్త క్యాష్ ఫ్లో వస్తుంది, కొత్త ఇన్వెస్టర్లు, కొత్త కస్టమర్లు, కొత్త అవకాశాలు వస్తాయి. ఇవి దైవం ఒక్కసారి ఇచ్చేటువంటి రివార్డులు. మీ గత జన్మలో చేసినటువంటి సేవా పుణ్యాలు ఇప్పుడు జీవనోపాధికి మీకు రక్షణగా తిరిగి వస్తుంది. ముఖ్యంగా మిత్రమా, ఆడవారికైనా మగవారికైనా ఆరోగ్య స్వస్థ వస్తుంది. మిధున రాశి వారు గత ఆరు నెలలుగా, గత సంవత్సరంగా, గత రెండు సంవత్సరాలుగా ఎంతో ఆరోగ్యపరంగా బాధలు పడుతున్నారు. ఆరోగ్యం ఎంత సమస్యలు పెడుతుందంటే వీరికి ఒక్కొక్కసారి పైకి లేలేరు, నుంచుంటే కూర్చోలేరు, కూర్చుంటే నిలబడలేరు. ఒక్కొక్కసారి తింటే అరగదు, అరిగితే తిన తినబుద్ధి అవ్వదు. అలాంటిది కొన్ని చిమ్మక చికాకులు, అలసట, నిద్రలేమి సమస్యలు, ఒత్తిడి, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా వస్తున్నాయి. ఎంతో డబ్బు నష్టపడ్డారు. ఇప్పుడు అవన్నీ కూడా తగ్గిపోతున్నాయి. ఈ రోజున మానసిక ప్రశాంతత మీకు వస్తుంది, శరీర బలం పెరుగుతుంది, క్రమేణా ఆరోగ్యం పెరుగుదల మీకు వస్తుందనంటే మీరు ఖచ్చితంగా నమ్మాలి. అదేవిధంగా మిధున రాశి వారికి ఈ రోజున అత్యున్నతమైనటువంటి అవకాశాలు కూడా దక్కబోతున్నాయి. ఈ మార్పు గత జన్మలో మీరు చేసినటువంటి ఆహార దానం లేదా సేవా ఫలితం. చాలామంది మేము ఎవరికి సాయం చెయ్యం కదా అని అనుకుంటారు. చేస్తే మనకి ఇప్పుడు ఏం ఫలితం రాదు కదా, ప్రతి ఒక్కడు ఎవరి పనిలో వాడు ఉన్నాడు కదా అనుకుంటారు. కానీ మిత్రమా, మీరు గమనించాల్సింది ఏంటంటే ఈరోజు మీరు చేసినటువంటి ఒక పుణ్యం రేపు మీకు అది ఒక అత్యున్నతమైనటువంటి శిఖరంగా మీ దగ్గరకు వస్తుంది. ఇదే మీరు గమనించుకోవాలి. మీరు చేసే పనే దైవం మిమ్మల్ని నిలబెడుతుంది మిత్రమా. ఏ ప్లాను లేదు, చేసిన చిన్న పని కూడా ఇప్పుడు మీకు పెద్ద భారీగా ఇస్తుంది. చిన్న నిర్ణయమే పెద్ద ఫలితం ఇస్తుంది. చిన్న ప్రారంభమే పెద్ద విజయంగా మారుతుంది. చిన్న ఆలోచన మీ జీవితాన్ని మార్చేటువంటి ఆలోచన. పుణ్య ఫలితాలు ఇది జరిగేటువంటి సమయం. ఇంటికి శుభప్రదంగా ఉంటుంది. ఇంట్లో త్వరగా కొత్త వస్తువులు కానీ, కొత్త అవకాశాలు కానీ, కొత్త ఆరంభాలు కానీ, కొత్త శుభకార్యాలు కానీ జరుగుతాయి. అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా జరుగుతాయని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ చిన్న పరిహారం కూడా చేస్తే కొంచెం మరింత రెట్టింపు కూడా అవుతుంది, త్వరగా వస్తుంది. ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఎర్రటి గులాబీ పువ్వులను సమర్పించండి. అలాగే ఆకు పూజ చేయండి. ప్రతి బుధవారం ఒక చిన్న మట్టి దీపాన్ని వెలిగించండి. ప్రతి గురువారం తులసి మొక్కకు నీళ్లు పోయండి. ఇలా చేస్తే మీ యొక్క పుణ్య ఫలితం మరింత రెట్టింపు చేస్తుంది, అదృష్టాన్ని కది కదిలిస్తుంది, మీ జీవితానికి అడ్డంకమైనటువంటి మార్గాలు ఓపెన్ అవుతాయి. మరి అలాగే మిధున రాశి వారికి ఇది పుణ్యఫల సమయం. గత జన్మలో చేసినటువంటి మంచి పని ఈ జన్మలో మీకు అపూర్వమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది మిధున రాశి వారికి గత జన్మలో చేసినటువంటి చిన్న పనులే ఈ జన్మలో ఇప్పుడు పర్వతం లాంటి ఫలితాన్ని కూడా మీకు అందిస్తుంది. జీవితంలో వెలుగును తీసుకొస్తుంది. ఈ వీడియో మీకు చదివినా విన్నా రెండోది మీకు చాలా కూడా మనసును తాకుతుంది, చాలా ఆకర్షితులుగా అవుతారు. మీకు కనుక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి సాయం చేయండి, పేదవాడికి మీకు ఉన్న దాంట్లో పెట్టండి. అలా చేస్తే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. నేను చెప్పిన పరిహారాలు చేసుకుని మరింత విజయం చేకూరుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.